On! Rashtriya salute! Salami! Chest!
ఆనాటి మహానుభావులు దేశ స్వాతంత్రం కోసం ఆనాటి ఇంగ్లీష్ పరిపాలన ఎదిరించే దానిలో ప్రాణాలు అర్పించి, ఆనాటి బ్రిటిష్ తుపాకుల తూటాలకు ఎదురొడ్డి గుండెలు చూయించి దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాబట్టి ఈనాడు మనం ఆ స్వాతంత్ర గాలి పీలుస్తా ఉన్నాం. అటువంటి మహనీయుల ఆకాంక్షలు యావత్ భారత జాతి ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని త్యాగాలు చేశారు. మనం ఆ మహానుభావుల ఆలోచనలను స్ఫూర్తిగా తీసుకుని, ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని, వాళ్ళ జీవిత విధానాన్ని, జీవన విధానాన్ని మనం అనుసరించినప్పుడే, కనీసం అందులో 1 శాతమైన మనం అనుసరించినప్పుడే నిజంగా ఇటువంటి సందర్భాలు, అది 15th August అయినా, 26 జనవరి అయినా మనం జరుపుకోవడంలో అర్థం ఉంటుంది. నిజమైనటువంటి మన భారతీయ పౌరులు అవుతాం. కాబట్టి మరి నా శాఖ కూడా సాంస్కృతిక శాఖ, కల్చరల్ శాఖ. కల్చర్ అంటేనే జీవన విధానం, సంస్కృతి జీవన విధానం. కాబట్టి వాటందరూ కూడా పాటిద్దామని ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.